తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రతి నెల నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ రెండు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్లను పొందుతున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంక్రాంతి పండుగ కానుకగా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఇదివరకు ఎవరైతే పాత పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లను పెంచే యోజనలో మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు గత రెండు సంవత్సరాల నుంచి ఇటు కొత్త పెన్షన్ డబ్బుల కోసం నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మనకైతే కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడంపై కీలకమైన సూచనలు, పెన్షన్ లబ్ధిదారులకు ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలని అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఆ తేదీ నుంచి, అటువంటి తారీఖు నుంచి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి రెండు వేల రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకునేటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేయబోతున్నామని కీలకమైన సమాచారం అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన పదకొండు రకాల కేటగిరీలను అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో దాదాపు నలభై నాలుగు లక్షలకు మంది పైగా పెన్షన్ లబ్ధిదారులు అయితే ప్రతి నెల పెన్షన్లు అయితే పొందుతాను పొందుతున్నారు. ఇక దీంట్లో నుంచి ఇంకా ఫిల్టర్ అనేది చేయబోతున్నట్లు సమాచారం. ఎందుకంటే అర్హతలు అనర్హతలు ఉన్నప్పటికీ అర్హతలు లేకున్నా పెన్షన్లు అనేది పొందుతున్నటువంటి వారిని ఆ పెన్షన్ల పథకాల నుంచి తీసివేద్దామని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక ఈ తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు, ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు రావు, ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు వస్తాయి, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది పూర్తి వివరాలు మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దీనికోసం అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయడం లేదు. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లోనైతే పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక దీనిలో మొదటిది చూసుకున్నట్లయితే, ఎవరైతే ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులు పొందుతున్నారో అటువంటి వారందరికీ కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నామని గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన అనేక రకమైన వివరాలు అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఏదైతే బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాగైతే పెన్షన్లు అందరికీ జమ చేశారో, ఇక ఈసారి నుంచి కొత్త పెన్షన్ డబ్బులను అయితే అలా జమ చేయమని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇంటింటా వెళ్ళి తనిఖీలు అనేది చేయడంతో పాటుగా వారు నిజంగా పెన్షన్ లబ్ధిదారులకు అర్హులా కాదని అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందంట. సో ఇక ఎటువంటి సర్వే అనేది చేసిన తర్వాత పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులని ఈ ఫిబ్రవరి మొదటి వారంలో లేదంటే జనవరి చివరి వారంలో రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే వ్యక్తపరచడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయలు కూడా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో, ఇటు మహిళల ఖాతాలలో ఈ రెండు కొత్త పథకాలు త్వరలో రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక యథావిధిగా ఈ జనవరి చివరి వారంలో డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులను అయితే మళ్ళీనైతే తిరిగి విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.